కాలచక్ర భ్రమణంలో ఋతువులు మారడం ప్రకృతి ధర్మం. వర్షాకాలం తరువాత చలికాలం, ఆపై వేసవికాలం వస్తూనే ఉండాలి. ప్రకృతి ధర్మంలో భాగంగానే భీకరమైన ఎండలు మొదలయ్యాయి. ప్రస్తుతం సూర్యుడు చెండ ప్రచండంగా చెలరేగిపోతున్నాడు. సూర్యుడికి తోడుగా వడగాలులు వీస్తూ జనం తాట తీస్తున్నాయి. గతంలో మనం నలభై డిగ్రీల ఉష్ణోగ్రతలకే వణికిపోయేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ ఉష్ణోగ్రతల రికార్డులను తాజా ఎండలు బద్దలు కొడుతున్నాయి. నలభై ఐదు డిగ్రీలకు పెరిగిపోవడంతో ప్రభుత్వం రెడ్ అలర్ట్ ప్రకటించడం జరుగుతుంది. ఇదంతా వాతావరణ మార్పుల వల్లే జరుగుతుంది. అయితే సౌదీ అరేబియా లాంటి వేడి ఎక్కువగా ఉండే దేశాల్లో మాత్రం భీకరమైన వర్షాలు, వరదలు జనాన్ని ఆశ్చర్యంతో ముంచెత్తుతున్నాయి. అసలు ఈ ప్రాంతంలో వర్షాలేంటి అన్న అనుమానాలు కలగజేస్తున్నాయి. సూర్యుడికి అడ్డుగా మబ్బుతెరలు వచ్చి చేరుతూ ఎడారి నేలపై కొత్త చరిత్రను తిరగరాస్తున్నాయి. ఇక మన దేశం విషయానికొస్తే దాదాపు ప్రతి చోట వర్షాకాలం మామూలుగానే ఉంటుంది. అక్కడక్కడ వరదలు తమ ప్రతాపాన్ని చూపిస్తున్న వానలు రాకడతో ప్రకృతి పులకరించిపోతుంది. పచ్చదనం కొత్త ఊపిరి పోసుకుంటుంది. వర్షాకాలం చాలా మందికి హర్షకాలంగా భావిస్తారు. ఆకాశంలో దట్టంగా ముసురుకునే మేఘాలు వర్ష గమనానికి నాంది పలుకుతుంటాయి.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
నింగి నుంచి కురిసే వానధార నేల మీదకు జలజలా పారుతుంటే వ్యాపించే మట్టి పరిమళంతో కలిగే ఆనందమే వేరుగా ఉంటుంది. వర్షాలు సకాలంలో సజావుగా కురిస్తే అందరికీ హర్షదాయకమే. కురవాల్సిన సమయంలో వానలు కురవకున్నా, కురవరాని సమయంలో తెరిపి లేకుండా కురిసినా కన్నీళ్లు తప్పవు. వర్షాల వల్ల కలిగే హర్షాతిరేకాలకు, వర్షాల వల్లే కలిగే విషాదాలకు అందరికంటే ఎక్కువగా స్పందించేది రైతులే. ప్రకృతినే నమ్ముకుని బతికే కష్టజీవులు. వర్షాలు సకాలంలో కురిస్తే పొంగిపోతారు, అకాలంలో కురిస్తే అల్లాడిపోతారు. వర్షాలు తెచ్చే ఆనంద విషాదాలు వారి సొంతం. వర్ష భీభత్సాన్ని విపత్కర పరిస్థితుల్లో మానవ స్వభావం బయటపడుతుంది. మొన్నటి అరబ్ దేశాల్లో లాగా అక్కడక్కడ శృతిమించి మితిమీరిన వానలు వరదలతో ముంచెత్తుతుంటాయి. అంత మాత్రాన వర్షాలను వద్దనుకోలేం. వర్ష ఋతువుల్లో వానలు అనిశ్చిత కారణంగానే వానరాకడ ప్రాణపోకడ ఎవరికీ తెలియదు అనే సామెత పుట్టింది. పాశ్చాత్య ప్రపంచంలో కూడా వానకు సంబంధించిన అనేక సామెతలు వాడుకలో ఉన్నాయి. మనకు బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం, దానికి అనుబంధంగా సంభవించే ఉపరితల ఆవర్తనాల ప్రభావంతో దేశవ్యాప్తంగా దశల వారీగా వానల జోరు సాగుతుంది. ఈ వర్షాలతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఋతుపవనాల ప్రభావం కారణంగా ఇలా వర్షాలు పడుతూనే ఉంటాయి. అయితే ఈ పాటి వర్షాలకే అయ్యో రామా అనుకుంటే కొన్ని ప్రాంతాల్లో మరి సంవత్సరం మొత్తంగా వానలు పడుతూనే ఉంటాయి.
అంత వర్షం పడుతున్నా ఎక్కడా వరదలు కనిపించవు, ఇల్లు మునిగిపోవు, రోడ్లు చెరువులను తలపించవు. వర్షం కురుస్తూనే ఉంటుంది. అలాంటి ప్రాంతాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. ఎంత వర్షం పడినా వరదలు రాకపోవడం ఏంటి, అలా ఎలా జరుగుతుంది? అది తెలుసుకోవడం కోసం కొన్ని ప్రాంతాలను చూసే ప్రయత్నం చేద్దాం. దేశ విదేశాల్లో అలాంటి కొన్ని ప్రత్యేక ప్రాంతాలు ఆశ్చర్యాన్ని కలగజేస్తాయి. సాధారణంగా అక్కడి భౌగోళిక పరిస్థితుల కారణంగా ఈ ప్రాంతాల్లో ఏడాది పొడవునా వర్షాలు కురుస్తుంటాయి. సూర్యుడు కనిపించకుండా మొహం చాటేస్తుంటాడు. అక్కడ నిత్యం ఆకాశానికి చిల్లులు పడ్డాయా అన్నట్లుగా వర్షం పడుతూనే ఉంటుంది. ఇంట్లోంచి బయటకు అడుగు పెట్టాలంటే చేతిలో గొడుగు ఉండాల్సిందే. అందుకే ఆ ప్రాంతాలు పచ్చటి దట్టమైన అడవితో కనిపిస్తుంటుంది. మన దేశంలో అలాంటి ప్రాంతాల్లో మొదటిగా వచ్చేది మేఘాలయ రాష్ట్రం. ఇక్కడి మాసిన్రామ్ అనే ప్రాంతంలో ప్రపంచంలోనే అత్యధిక వర్షం కురుస్తుంది. ఎప్పుడు చూసినా చల్లగా చినుకులతో స్వాగతం పలుకుతుంది. సంవత్సరానికి అక్కడ సగటున పదకొండు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు మిల్లీమీటర్ల వాన పడుతుంది. Guinness Book of World Records ప్రకారం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మాసిన్రామ్ కు ఇరవై ఆరు వేల మిల్లీమీటర్ల వాన పడింది. అంటే ఒక వెయ్యి అంగుళాలు. ఇది చాలా ఎక్కువ. అయినా ఎక్కడి నేల అక్కడే ఉంటుంది. రోడ్లు ఏమాత్రం పాడైపోవు. జనం ఆరోగ్యాలు కూడా బాగానే ఉంటాయి. అదే విచిత్రం. తరువాత వచ్చే పేరు చాలా మందికి సుపరిచితమని చెప్పుకోవాలి. అదే చిరపుంజి. ఇది కూడా మేఘాలయలోని మాసిన్రామ్ కు పదిహేను కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఇక్కడ కూడా ఏడాదికి సగటున పదకొండు వేల మిల్లీమీటర్లకు పైగా వాన కురుస్తుంది. ఒకప్పుడు ఇదే అత్యంత ఎక్కువ వర్షాలు కురిసే ప్రాంతంగా ఉండేది. ఆ రికార్డును ఇప్పుడు మాసిన్రామ్ కొట్టేసింది. అయితేనేం చిరపుంజి ఎప్పుడూ తడిగానే ఉంటుంది. అందుకే దీన్ని wettest place on the planet అని అంటారు. అంటే భూమిపై అత్యంత తడిగా ఉండే ప్రాంతం అన్నమాట. ఇక్కడ నడి ఎండాకాలంలోనూ ఇరవై మూడు డిగ్రీల ఉష్ణోగ్రత వద్దే ఆగిపోతుంది. చిరపుంజిలో నిత్యం వర్షం కురుస్తూనే ఉంటుంది. ఇది మాసిన్రామ్కి పదిహేను కిలోమీటర్ల దూరంలోనే ఉంది కాబట్టి సేమ్ టు సేమ్ వాతావరణం కొనసాగుతుంది. చిరపుంజి పీఠభూమిని పరిశీలిస్తే ఇక్కడ చాలా చోట్ల గట్టిరాలు బయటపడ్డాయి. వాటి మీద ఒక్క అంగుళం కంటే తక్కువ మట్టి ఉంది. దాంతో అక్కడ కురిసే వర్షపు నీరు భూమిలోకి ఇంకదు, సింపుల్ గా దిగువకు ప్రవహించి వెళ్ళిపోతుంది. అందుకే ఇక్కడ ఇంతగా వర్షాలు పడుతున్నప్పటికీ అక్కడ భూమి నిర్జీవంగా బంజరు భూమిలా కనిపిస్తుంది. ఉపరితలంపై మట్టి తక్కువగా ఉండటమే అందుకు కారణం. ఈ ప్రత్యేకత గమనించి పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో బ్రిటిష్ పాలకులు తమకొక స్థావరం ఏర్పాటు చేసుకున్నారు. అయితే అక్కడికి వచ్చి రాగానే వారికి వాన స్వాగతం పలికింది. దాదాపు వారం రోజుల పాటు ఎడతెరపు లేకుండా వాన పడుతూనే ఉంది. వర్షం లేనప్పుడు కూడా సోహ్రా ఎప్పుడు మబ్బు పట్టే ఉండేది. అయితే ఈ వాతావరణం వల్ల వారికి కొన్ని ఇబ్బందులు తప్పలేదు. టేబుళ్లు, కుర్చీలు, బెంచీలు లాంటివన్నీ బోల్టులతో బిగించాల్సి వచ్చేది. లేదంటే అవి తడి వాతావరణం కారణంగా పెలిసిపోయి విరిగిపోతాయి. ఇనుప బోల్టులు వాడకూడదు, వాడితే అవి తుప్పు పడతాయి. తడి వాతావరణంతో పుస్తకాలు చిరిగిపోతాయి. బట్టలు ఎప్పుడూ తేమగానే ఉండి భరించలేని వాసన వస్తుంటాయి. తేమ కారణంగా వంటింట్లోని ఉప్పు నీరుగా మారుతుంది. మందులు పాడవుతాయి. ఆహార పదార్థాలను భద్రపరచుకోవడం అసాధ్యంగా మారుతుంది. బియ్యం, పిండి లాంటి వాటిని గాలి చొరబడిన డబ్బాల్లో పెట్టి వెచ్చగా ఉండే గదుల్లో భద్రపరుచుకోవాలి. ఇలాంటి వాతావరణ పరిస్థితుల్లో బ్రిటిష్ వారికి చిరపుంజి వద్ద ఉండే సోహ్రా నుంచి పరిపాలన సాగించడం కష్టంగా మారింది.
వెలుగు లేక గదులకే పరిమితం అవడంతో సైనికులు మానసిక ఆందోళనకు గురై మద్యానికి అలవాటు పడుతుండేవారు. దాంతో వారికి మద్యపానం వద్ద పెద్ద సమస్యగా మారింది. కొంతమంది అధికారులు మానసిక ఒత్తిడికి గురై ప్రాణాలు కూడా తీసుకున్నారు. పరిస్థితులు అదుపు తప్పడంతో అక్కడకు వెళ్లిన మూడేళ్లలోనే అంటే పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో సైనికులను వెనక్కి పిలవాల్సి వచ్చింది. పద్దెనిమిది వందల అరవై నాలుగులో ఈశాన్య రాష్ట్రాల ప్రధాన కేంద్రాన్ని సోహ్రాకు యాభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న షిల్లాంగ్కు తరలించారు. అది అప్పటి నుంచి బ్రిటిష్ వారు సేద తీరేందుకు కేంద్రంగా మారింది. ఇది భారతదేశంలో అయితే ఇక విదేశాల గురించి చూద్దాం. దక్షిణ అమెరికా ఖండంలోని ఓ ప్రాంతం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. తుతునెండో అనే ఈ ప్రాంతం కొలంబియాలో ఉంది. మామూలుగా అయితే కొలంబియాలో ఎండలు ఎక్కువగా ఉంటాయి. కానీ విచిత్రంగా కొన్ని ప్రాంతాల్లో మాత్రం భారీ వర్షాలు పడుతుంటాయి. అలాంటి వాటిలో ఒకటి తుతునెండో. అక్కడ రెయిన్ ఫారెస్ట్లు ఉన్నాయి. జనాభా వెయ్యి మంది కంటే తక్కువే. ఇక్కడ ఏడాదికి సగటున పదకొండు వేల ఎనిమిది వందల మిల్లీమీటర్లు వాన పడుతుంది. అందువల్ల భూమిపై తమదే అత్యధిక వర్షం పడే ప్రాంతం అని అక్కడ వారు అంటుంటారు. ఆపై వచ్చేది క్రాప్ నది. ఇది న్యూజిలాండ్ లో ఉంది. ఇది తొమ్మిది కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఇక్కడ ఏడాదికి పదకొండు వేల ఐదు వందల పదిహేడు మిల్లీమీటర్ల వర్షం పడుతుంది. సాధారణంగా న్యూజిలాండ్ లో పెద్దగా వర్షాలు పడవు. కానీ క్రాప్ నది దగ్గర మాత్రం వద్దంటే వాన పడుతూనే ఉంటుంది. వినడానికి విచిత్రంగా ఉన్నా అక్కడ అదే జరుగుతుంది. ఆఫ్రికాలోని శాన్ ఆంటోనియో ప్రాంతంలోనూ అదే తంతు. ఇక్కడ యురేకా అనే పేరు కలిగిన గ్రామంలో నిత్యం వర్షం పడుతూనే ఉంటుంది. అత్యధిక వర్షం పడే ప్రాంతాల్లో ఇది కూడా ఒకటిగా నిలిచింది. ఇక్కడ సంవత్సరానికి సగటున పదివేల నాలుగు వందల యాభై మిల్లీమీటర్ల వర్షం పడుతుంది. వర్షాలే లేకపోతే ఈ భూమి మీద జీవమే ఉండదు. ప్రకృతిలోని మిగిలిన ఋతువులన్నీ ఒక ఎత్తైతే వర్షపు ఋతువు ఒక ఎత్తు. ఋతువులన్నిటిలోనూ అత్యంత అనిశ్చితమైన ఋతువు వర్ష ఋతువు. మనకు తెలిసి వేసవిలో చలి వణికించదు, చలికాలంలో ఉక్కుపోత ఉండదు. అయితే వర్షాకాలంలో ఒక్కసారి ఆకాశంలో మబ్బు తునుకు మచ్చుకైనా కనిపించకపోవచ్చు. మండించే ఎండలు కాయవచ్చు. చినుకు కోసం ఎదురుచూపులతో నేల గొంతెండిపోయి నెర్రలు వారే పరిస్థితులు కూడా దాపరించవచ్చు. అలాంటి అనావృష్టి వల్లనే కరువు కాటకాలు పీడిస్తాయి. అందుకే ఎంత నష్టం కలిగించినా కురిసే వర్షాన్ని ఆహ్వానించక తప్పదు.